నమస్తే. ఈరోజు మన గెస్ట్ ఎవరంటే ఖమ్మం జిల్లా ప్రజలకు పరిచయం అక్కర్లేని పేరు, congress party మహిళా అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య గారితో మనం ఉన్నాము. అయితే ఈ 15 నెలల కాలంలో congress party వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు అమలయ్యాయి, ఆ పార్టీ మీద వస్తున్న విమర్శలను కూడా ఏ విధంగా తిప్పికొడతారనే విషయాలను ఈరోజు మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎలా ఉన్నారండి?
ఫైన్, బాగున్నాము.
ఈ 15 నెలలు అంటే మీ పార్టీ అధికారంలోకి వచ్చిన 15 నెలల తర్వాత మీ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాల గురించి ఏం చెప్తారు?
ఈరోజు ఆ రోజు ఏ రోజు ఆ రోజు congress ప్రభుత్వం అధికారంలోకి రావటానికి మేనిఫెస్టోలో ఏవైతే పెట్టామో వాటిని అమలు చేసుకుంటూనే మేనిఫెస్టోలో పెట్టని కొన్ని సంక్షేమ పథకాలను కూడా ఈరోజు ప్రజలకి అందించాలి. ప్రజలు మనకి ఓట్లేసిన ప్రజలు మనకి ముఖ్యమని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. ఈరోజు ప్రతి ఒక్క పథకం కూడా ప్రజల వరకు చేరువ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే అధికారులతో ఆగిపోవటమో లేకపోతే మధ్యలో బ్రేకులు అవ్వటమో కాకుండా ప్రతి పథకం కూడా పేద ప్రజలకు అందాలి, ఆ పేద ప్రజలకు అందే విధంగా చేయాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ అది ప్రతి ఒక్క పేద ప్రజలకి చెందాలి అన్న ఉద్దేశంతో congress ప్రభుత్వం పనిచేయడం జరుగుతుంది.
అంటే ప్రతిపక్షాలు కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ నేతలు ముఖ్యంగా ఈ సంబరాలు ఏదైతే మీరు నిన్న కావచ్చు అంత ముందుగానే సంబరాలు అనేవి చేస్తూ ఉన్నారు. ఈ సంబరాల ద్వారా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఏం చేశారు ఈ 15 నెలల కాలంలో అని చెప్పి వాళ్ళు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే, ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాం అంటున్నారు. telangana చరిత్రలో ఎప్పుడు కని విని ఎరుగని, అసలు గవర్నమెంట్లు ఎన్నో వచ్చాయి ఎన్నో పోయాయి, కానీ ఈ రోజు వరకు కులగణన జరగలేదు.
Okay
అలాంటి కులగణన ప్రతిష్టాత్మకంగా congress ప్రభుత్వం తీసుకొని చేసింది.
okay
చేసిన తర్వాత కూడా విమర్శలు చేశారు బీఆర్ఎస్ వాళ్ళు.
okay
వాళ్ళు కనీసం వాళ్ళ వాళ్ళ కులం ఏంటో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు కులగణని క్వశ్చన్ చేశారు. దానికోసం అంటే సమగ్రంగా జరగట్లేదు అంటే ఇంకొక అవకాశం ఇచ్చాం. ఏంటంటే కొంతమంది ఇళ్లలో లేక తర్వాత అవుట్ ఆఫ్ సిటీస్కి వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ ఒక అవకాశం కింద పూర్తిగా జరగాలి అన్న ఉద్దేశంతో రెండోసారి అవకాశం ఇచ్చి కులగణనని పూర్తి చేసి ఈరోజు 42% బిల్లు ప్రవేశపెట్టాం బీసీలకి చట్టసభలో.
okay okay
పెట్టిన వెంటనే పాస్ చేయటం జరిగింది.
okay
pass చేస్తే ప్రతిపక్షాలు ఏం చేశాయి, గత్యంతరం లేక గతి లేక దానికి ఆమోదం తెలిపాయి. ఎందుకంటే అది పారదర్శకంగా ఉంది ఆ బిల్లు.
okay
నిజంగా అది అమలు అంటే పార్లమెంట్లో కూడా అది అదృష్టం బాగుండి నిజంగా జరగాలి కూడా. ఇప్పుడున్న ఈ బీఆర్ఎస్ తర్వాత ఏ బీజేపీ పార్లమెంట్ నేతలు ఎవరైతే ఉన్నారో మన telangana రాష్ట్రం నుంచి, వాళ్ళు ఖచ్చితంగా అక్కడ కేంద్రంలో పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ఆ బిల్లు కోసం.
okay
ఆ బిల్లు పాస్ అయ్యి రేపు పంచాయతీ ఎలక్షన్స్లో కానీ తర్వాత కానీ చట్టసభల్లో కానీ వాళ్ళకి 42% బీసీలకు ఇస్తున్నప్పుడు ఎవరు చూసారండి బీసీలని?
ఈరోజు బీసీలకి ప్రతి ఒక్కరికి, బీసీలే కాదు ఎస్సీలకైతే ఏంటి అంటే అణగారిన వర్గాలను కూడా పైకి తీసుకురావాలన్న ఒక దృఢ సంకల్పంతో congress ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక విమర్శలు అంటారా, పని బాట లేని వాళ్ళు ఎన్నో విమర్శలు చేస్తుంటారు, వాటిని లెక్క చేయాల్సిన అవసరం లేదు. పని చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఇలాంటి పనికిమాలిన మాటలు పట్టించుకునే అంత టైం కూడా ఉండదు. వాస్తవానికి ఈరోజు congress ప్రభుత్వం ఆ పని చేస్తుంది.
అయితే మీ పార్టీ అంటే congress ప్రభుత్వం నుంచి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఇప్పుడు మీ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత నిన్నటికి నిన్న కేసీఆర్ని అదే కేటీఆర్ని కావచ్చు, హరీష్ రావుని కావచ్చు కలవటంపై దానిపై మీరు ఏం చెప్తారు?
నాకైతే ఇది నిజంగా సిగ్గుచేటు అనమాట. ఎందుకంటే తీన్మార్ మల్లన్న, కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పట్లో ఎన్ని సంచలనాత్మకమైన మాటలు మాట్లాడాడు, ఏం చేశాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ వాళ్ళ భేటీని ఆ బీఆర్ఎస్లో ఉన్న నేతలైతే ఏంటి, తర్వాత ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ అయితే వాళ్ళే సహించలేకపోతున్నారు. ఏంటి ఇది, ఇదా రాజకీయం అనే తీరుకి వాళ్ళిద్దరు వచ్చారు. ఇకపోతే మల్లన్న తన స్వార్థం కోసం బీసీ అనే పేరును వాడుకుంటున్నాడు తప్పించి నిజంగా బీసీలకి న్యాయం చేయాలంటే ఇవాళ congress party చేసినటువంటి 42% బీసీల చట్టసభ బిల్లుని నువ్వు ఒప్పుకొని నువ్వు దానికి ఇంకా ఏమైనా సవరణలు ఉన్నాయేమో చెప్పు. అంతేగాని నువ్వేదో స్వలాభం కోసం, నువ్వేదో బీసీలో ఎదగాలని ఒక ఆలోచనతో నువ్వు చేస్తున్నావు తప్పించి ఇక్కడ మల్లన్న చేసేది కూడా ఏం లేదు. మల్లన్నకి ఆ రోజు congress party ఎమ్మెల్సీగా లేకపోతే మల్లన్న అనేవాడు లేడు అసలు. అలాంటి congress party నీకు ఇస్తే నువ్వు congress పార్టీని మోసం చేసి కేటీఆర్తో కూర్చున్నావు అంటే నీ అంత మరిగా దానికి ఏం మాట పెట్టాలో కూడా మాకు తెలియట్లేదు.
రైట్, మీరు మల్లన్న అనేవాడు లేకపోతే congress party అధికారంలోకి రాదు అని చెప్పి మల్లన్న అంటున్నాడు. దాదాపుగా 42 నియోజకవర్గాల్లో congress party అభ్యర్థులు గెలవటానికి నేను నా వంతు కృషి చేశాను, నేను అనేవాడిని లేకపోతే congress party అధికారంలోకి రాదు అంటున్నాడు. దానిపై మీరేం చెప్తారు?
ఒకటండి, congress party చనిపోయింది, అసలు congress party లేదే అన్నోళ్ళే ఇవాళ congress పార్టీలోకి వచ్చారు. ఎందుకంటే congress party అధికారంలోకి వస్తుంది అన్న సూచనతోటి. అంతే తప్పించి ఇవాళ congress పార్టీని ఏ ఒక్కళ్ళు బతికించరండి. congress party అనేది జనాల పేద ప్రజల గుండెల్లో ఉంది. ఇవాళ పేద ప్రజల గుండెల్లో ఉంది కాబట్టి congress party అధికారంలోకి వచ్చింది. అట్లనే rahulgandhi గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర అయితే ఏంటి, తర్వాత భట్టి గారు ఆదిలాబాద్ పిప్పిరి గ్రామం నుంచి ఖమ్మం వరకు 1360 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన క్రమంలో ఎన్నో సమస్యలు ఆయన దగ్గరికి రావటం జరిగింది. అందులో ఇప్పుడు ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ళు అయితే ఏంటి, తర్వాత మహిళలకి చేయూత పథకం, ఇవన్నీ కూడా ఆ పాదయాత్రలోంచి తీసుకున్న అంశాలు. అలాంటిది ఎవరో మేము లేకపోతే congress party గెలవదు అంటూ హాస్యాస్పదం అనమాట.
అయితే సొంత నియోజకవర్గం వైరా నియోజకవర్గం ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ గారి పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు మేడం?
రామదాస్ నాయక్ గారు అనేదానికంటే రామదాస్ అన్న, ఎందుకంటే అన్న అని పిలవగానే పరిచయం అక్కర్లేకుండా నేనున్నానంటూ వచ్చే వ్యక్తి రామదాస్ అన్న. అన్న పనితీరు గురించి చెప్పాలంటే ముందు చేసిన అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాలి. ఈరోజు వైరా నియోజకవర్గం అనేది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించింది ఎక్కువ. వాళ్ళకేంటంటే ముందు బోర్లు, అది ఎప్పటి నుంచో ఉన్న సమస్యని అధికారులతోటి గొడవ పెట్టుకొని ఎమ్మెల్యే గారి మీద అధికారులు వాళ్ళకు వచ్చిన ఒత్తిడిని తట్టుకోలేక పై అధికారులకి చెప్పి మంత్రులకి చెప్పినా కానీ ఎమ్మెల్యే గారు వినకుండా నా నియోజకవర్గం, నా ప్రజలు నాకు ఓటేసినప్పుడు నన్ను అడిగినది బోర్లు అడిగారు, ఖచ్చితంగా బోర్లు వేయాలని చెప్పి మోస్ట్ ప్రాబబ్లీ ఒక 3000 బోర్లు వేయించిన ఘనత రామదాస్ అన్నకే చెందింది. దాంతోపాటు రోడ్లు అయితే ఏంటి, ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ వైరా నియోజకవర్గంలో వైరా కేంద్రంగా కావాలని చెప్పేసి 200 కోట్లు దానికి రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు 100 పడకల ఇల్లు, 100 పడకల ఇల్లులు, 100 పడకల ఆసుపత్రి 26 కోట్లు దానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి రెండు కూడా వైరా నియోజకవర్గానికి తలమానికంగా ఉండేటటువంటివి. ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజలు ఇక్కడ ఖమ్మం కానీ ఏదన్నా ఆరోగ్య సమస్య వస్తే ఖమ్మం కానీ విజయవాడ కానీ హైదరాబాద్ కానీ గవర్నమెంట్ పెద్ద స్థాయిలో 100 పడకల ఆసుపత్రిని వైరా నియోజకవర్గం కేంద్రంగా తీసుకొచ్చిన ఘనత ఏదన్నా ఉందంటే అది రామదాస్ నాయక్ గారిది. తన మీద ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా సరే నా నియోజకవర్గానికి నేను పనిచేయాలి, నేను చేస్తాను అని చెప్పేసి కృతనిశ్చయంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి రామదాస్ అన్న.
అంటే ప్రధానంగా ఏదైతే మీ congress party అధికారంలోకి రావడం కోసం 100 రోజుల్లోనే 6 పథకాలను అమలు చేస్తామని ఏదైతే చెప్పారో ఆ 6 పథకాలు కూడా సరిగా అమలు అవ్వటం లేదు అనేది చాలా మంది వాదన. దానిపై మీరేం చెప్తారు?
నేను అదే చెప్తున్నాను కళ్యాణ్, ఇందాక మీకు అదే చెప్పాను. ఏంటంటే వాస్తవానికి మనకి పేద ప్రజలకి వాళ్ళ చేరువకి అవ్వాలి పథకం అనేది. ఏదో పెట్టాము ఇచ్చేసాము అనేది కాకుండా అది ప్రతి ఒక్కళ్ళకి పేద ప్రజలందరికీ చెందాలి అని చెప్పేసి ఈరోజు ఫ్రీ బస్ పెట్టాం. అది ఇప్పుడు మహిళలందరూ కూడా ఫ్రీ బస్ని యూజ్ చేసుకుంటున్నారు. దానివల్ల మన మహిళలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అట్లానే 200 యూనిట్ల కరెంటు, దాన్ని కూడా చాలా మంది పల్లెటూర్లకు వెళ్ళి మనం అడిగితే అయ్యా దేవుళ్ళయ్యా మీరు అని చెప్పేసి దండం పెడుతున్నారు. ఇక్కడ బయట మాట్లాడే మాటలు కాదు, మనం జనాల్లోకి వెళ్ళి పేద ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు congress ప్రభుత్వం మీద వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పేది వింటుంటే ఒక్కోసారి మాకు మేము ఈ గవర్నమెంట్లో ఉన్నందుకు మేమే చాలా గర్వంగా ఫీల్ అయ్యే పరిస్థితి ఉండింది. ఎందుకంటే దాంతోపాటు ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ పిల్లలు చాలామంది బయటికి వెళ్ళలేక ప్రైవేట్ స్కూళ్ళల్లో అత్యధిక ఫీజులు వసూలు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వల్ల వాళ్ళే బుక్స్ ఇస్తారు, బట్టలు ఇస్తారు, ఒక పూట భోజనం పెడతారు, మంచి ఎడ్యుకేషన్ అందిస్తారు. ఇలాంటిది చేస్తున్నప్పుడు పథకాలు ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి.
అవి చేయాల్సిన ఉంది కాబట్టి. కాకపోతే ఏంటంటే ఒక పథకం సమగ్రంగా పూర్తయిన తర్వాత ఇంకొక పథకం వెళ్తే మనం కూడా ఏంటంటే ప్రజలకి ఎక్కువ సేవ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి congress ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. revanthreddy గారి ప్రభుత్వంలో, భట్టి విక్రమార్క గారి సారథ్యంలో 100% ఇక్కడ ఉన్న మంత్రులు thummala నాగేశ్వరరావు గారు అయితే ఏంటి, శ్రీనివాసరెడ్డి గారు అయితే ఏంటి, ఖమ్మం జిల్లాని ఒక స్టేజ్లో స్టేట్లోనే నెంబర్ 1 పొజిషన్కి తీసుకొస్తారు. అట్లనే మొత్తం స్టేట్ కూడా మంచిగా ఉంది. ఇవాళ చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అవి సర్దిద్దుకుంటూ congress ప్రభుత్వం ముందుకెళ్తుంది. సద్విమర్శల్ని మేము ఖచ్చితంగా స్వీకరిస్తున్నాం కూడా, వాటిని స్వీకరించి దానికి అనుగుణంగా కూడా పథకాలను రచించడం జరుగుతుంది. కానీ దురుద్దేశంతో congress party మీద బురద జల్లాలి, ప్రభుత్వం మీద బురద జల్లాలి అని మాట్లాడే మాటల్ని కనీసం మా ప్రభుత్వము వాళ్ళ పరిగణలో కూడా తీసుకోదు. ఎందుకంటే వాళ్ళకి అంత టైం లేదు మెయిన్.
రైట్. అయితే మీరు చెప్తున్నారు పథకాలన్నీ అమలు జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు. అయితే చాలా వరకు రుణమాఫీ అవ్వలేదంటున్నారు, లేదంటే మహిళలకి ఏదైతే 2500 ఇస్తామని చెప్పారో భృతి, అది కూడా లేదంటున్నారు. ఇంకా రేషన్ కార్డులు కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఇంకా పథకాలు అనేవి అమల్లో రాలేదు అంటున్నారు. దానిపై మీరేం చెప్తారు?
అంటే 15 నెలల కాలం మనం గవర్నమెంట్ వచ్చి 15 నెలల కాలంలో 2 నెలలు పార్లమెంట్ ఎలక్షన్స్కి కోడ్ పోయింది, తర్వాత మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ వచ్చింది. ఈ టైంలో మనం ఒకటొకటి చేసుకుంటూ వస్తున్న క్రమంలో కొన్ని పథకాలు లేట్ అవ్వచ్చు. రుణమాఫీ అనేది చిన్న సాంకేతిక చిన్న చిన్న సమస్యలతో ఏమన్నా కొంచెం గొప్ప ఆగుండొచ్చు, కానీ సమగ్రంగా పూర్తయింది రుణమాఫీ. ఇంకోటి ఏంటంటే రుణమాఫీ అయిన వాళ్ళకి దయచేసి నేను దీని ముఖంగా నేను తెలియజేసేది ఏంటంటే, మీరు రుణమాఫీ అయిందన్న విషయాన్ని బయటికి రండి. ఎందుకంటే 1% రుణమాఫీ కాని వాళ్ళేమో మాకు కాలేదని చెప్తున్నారు, 99% రుణమాఫీ అయిన వాళ్ళు మీరు అయింది అని చెప్పకపోవటం వల్ల గవర్నమెంట్ మీద ఎదుటి వాళ్ళు చేసే విమర్శలకు మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు జరిగింది, చాలా మంది దీని ద్వారా లబ్ధి పొంది ఉన్నారు.
ప్రధానంగా ఇప్పుడు వైరా నియోజకవర్గంలో ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు ఎంత మేర అక్కడ అభివృద్ధికి ఎంత మేర తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి జరిగిందంటే మీరేం చెప్తారు?
ఈ 15 నెలల కాలంలో ఆయన తీసుకొచ్చిన నిధులు 850 కోట్ల వరకు వైరా నియోజకవర్గానికి నిధులు తీసుకురావటం జరిగింది. అందులో R&B రోడ్లు అయితే ఏంటి, తర్వాత ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం అయితే ఏంటి, 100 పడకల ఆసుపత్రికి అయితే ఏంటి, తర్వాత బోర్లకైతే ఏంటి, ఆయన ఏం చేసైనా సరే, అంటే అధికారులను మంత్రుల్ని బతిమలాడుకుంటాడు, ఏం చేసైనా సరే నా నియోజకవర్గానికి నేను సేవ చేసుకోవాలి, నా నియోజకవర్గం కూడా అంతా కూడా వెనకబడిన నియోజకవర్గం కాబట్టి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనేతరులకైతే ఏంటి వాళ్ళందరికీ కూడా ఇంకా పోడు పట్టాలు ఇప్పించాలన్న ఆలోచన కూడా ఆయనకి బాగా ఉంది. ఆయన ప్రతి క్షణం ఈ నియోజకవర్గ సంక్షేమం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, అలాగే తన్ని నమ్ముకున్న కార్యకర్తల కోసం, తన్ని నమ్ముకున్న నాయకుల కోసం పనిచేసి ప్రజల్లో మమేకమై, ఇంకొకటి ఏంటంటే ఆయన దగ్గర మెచ్చుకోదగ్గ విషయం, నేను ఒక ఎమ్మెల్యేలా అనేది ఉండదు, సామాన్య ప్రజలతో కలిసిపోయి ఆ సామాన్యుల్లో ఒకళ్ళలాగా ఉంటూ అక్కడ ఉన్న సమస్యల్ని తెలుసుకొని ఒకవేళ చెప్పినా చెప్పకపోయినా ఆయన దృష్టికి మామూలుగా వచ్చినా సరే దాన్ని సాల్వ్ చేసే ఇదే విధంగా ఉంటాడు. కాబట్టి ఆయన అందరివాడుగా ఆయన్ని పేరు తెచ్చుకుంటూ నియోజకవర్గంలో సమస్యల్ని ప్రతి క్షణం పనిచేసుకుంటూ వెళ్తున్నాడు.
మీరు సామాన్యుడు బతిమలాడుకుంటాడు అధికారుల్ని అని అంటున్నారు, కానీ ఈయన పేరు చెప్తే అధికారులు భయపడుతున్నారు, అధికారులు చాలా మంది కూడా ఈయన మీద విమర్శలు కూడా చేస్తున్నారని విన్నాం. అది ఎంతవరకు వాస్తవం?
అంటే ఇప్పుడు లాస్ట్ టైం బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారులకు పనేం లేదు, ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేయలేదు కాబట్టి అధికారులందరూ కూడా పురుషత్తు కూర్చున్నారు.
ఓకే ఓకే
ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్క అధికారి కూడా ఫీల్డ్ మీదకి వెళ్ళాలి, ఫీల్డ్ మీదకి వెళ్ళి పని చేయాలి. ఫీల్డ్ మీదకి వెళ్ళిన అధికారిని గట్టిగా నిలదీస్తున్నాడు, తప్పేముంది, పని చేయాలి కదా, డబ్బులు తీసుకుంటున్నారు అధికారులు, పని చేయాలి.
ఓకే.
ఆయన అదే చేపిస్తున్నారు, అధికారులతోటి పని కోసం పరుగులు పెట్టిస్తున్నాడు. ఆ పరుగులు పెట్టించే క్రమంలో ఎమ్మెల్యే గారు మాతో కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారు, మమ్మల్ని భయపెడుతున్నారు అని అధికారులు అనుకోవటంలో నాకైతే తప్పు అనిపించట్లేదు. ఎందుకంటే నియోజకవర్గ అభివృద్ధి అయితే ఏంటి, వాళ్ళు తీసుకున్న వేతనానికి ఖచ్చితంగా పనిచేయాలి, తర్వాత ఫీల్డ్ మీదకు ఉండాలి మెయిన్. ఎందుకంటే ఎవరితోనో తెప్పించుకొని రాసి పంపిస్తే కుదరదు, ఖచ్చితంగా ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ చేయాల్సిందే అని చెప్పేసి ఆయన కొంచెం గట్టిగా చెప్తున్నారు. దాన్నే అధికారులు బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు అనుకుంటున్నారేమో కానీ అలా ఏం కాదు.
అయితే మొత్తంగా మీ నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, మీ ఎమ్మెల్యే గారి పనితీరు మీద కావచ్చు, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ఇంకా అందటం లేదనే బాధపడే వారికి మీరు ఏం చెప్తారు మా నుంచి?
ఒకటే, ఇంకా కూడా ఒకవేళ ఎంత చేస్తూ కూడా ఎవరైనా పథకాలు అందలేదు అనుకునే వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మా దగ్గరకు వచ్చినా సరే మేము ఎమ్మెల్యే గారికి ఆ సమాచారాన్ని ఇచ్చి నిజంగా వాళ్ళు అర్హులై ఉండి వాళ్ళకి ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందకపోతే ఎమ్మెల్యే గారికి చెప్పి మేము ఆ సంక్షేమ ఫలాల్ని వాళ్ళకి అందించే దాంట్లో మేము కూడా భాగస్వాములం అవుతాం. కాబట్టి ఎవ్వరు కూడా ఇక్కడ సంక్షేమ పదాలు అందట్లేదు అనేది బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళం కూడా అందుబాటులో ఉంటాం. ఎమ్మెల్యే గారు ఒక రోజు రెండు రోజులు లేకపోయినా ఎమ్మెల్యే గారి పక్షాన మేము అందరం కూడా అందుబాటులో ఉండి వాళ్ళతో పాటు ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మా నియోజకవర్గంలో అసలు ఆ ఆలోచన లేదు. ఒకవేళ ఏమన్నా కొంచెం గొప్ప ఉన్నా కానీ వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి ఆ సహాయం చేస్తాం.
ఓకే, ఒక చిన్న మాట మేడం, మీరు ఒక జిల్లా నాయకురాలుగా ఉన్నారు కాబట్టి, అయితే ఏదేమైనప్పటికీ వర్గాలు congress party లో వర్గాలు ఎక్కువగా ఉన్నాయి, ఈ పార్టీ బలోపేతం మీద congress party దృష్టి పెట్టడం లేదని ఒక మాట వినిపిస్తుంది, దానిపై మీరు ఏం చెప్తారు?
ఏ వర్గంలో ఎవరున్నా సరే అల్టిమేట్గా మాకు కావాల్సింది congress.
మేమంతా congress కుటుంబ సభ్యులం. ఇవాళ నేను అంటే ఒక ఇంట్లో ముగ్గురు అన్నుల తమ్ములు ఉంటే ముగ్గురు మూడిళ్ళు కట్టుకొని ఉంటారు. మూడిళ్ళు కట్టుకున్నంత మాత్రాన వాళ్ళు ఆ కుటుంబం కాకుండా పోరు. ఏ మూడిళ్ళు ఉన్నా సరే ఫంక్షన్లకో పార్టీలకో ఏదో ఒక సందర్భంలో ముగ్గురం కలుస్తారు, అందరూ మాట్లాడుకుంటారు. ఒక కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమన్వయంతో ముగ్గురు కలిసే పని చేసుకుంటారు. అంటే అట్లనే అందరం కూడా ఒక కుటుంబం ఒక గొడుగు కింద ఉన్న వాళ్ళం కాబట్టి అలాంటి అపోహలు ఏం లేవు. అందరం కూడా పని చేసేటప్పుడు ప్రజలకి అవసరానికి వచ్చినప్పుడు అందరం కూడా కలిసే పని చేస్తాము, అందరం కూడా సామరస్యంగా పనిచేసుకుంటాం.
అంటే ప్రధానంగా ప్రతి చోట ఒక నియోజకవర్గం అని కాదు, జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్య ప్రధానంగానే ఉంది. ఎందుకు అంటే ప్రోటోకాల్ సమస్య తీవ్రంగా ఉంది. అంటే ఉన్న కార్యకర్తలు, నాయకులందరూ కూడా పోటీ పడతా ఉన్నారు. దానివల్ల పార్టీ నష్టపోతుందని చాలా వరకు వింటున్నాం. దానిపై మీరు ఏం చెప్తారు?
అంటే రాష్ట్రం మొత్తం మీద అయితే నాకు తెలియదు కానీ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రోటోకాల్ రగడ కూడా ఎక్కడా లేదు. ఎందుకంటే ఎవరి పరిధిలో అంటే ఏ నియోజకవర్గం వెళ్ళినప్పుడు ఆ నియోజకవర్గ వారీగా ఆ నియోజకవర్గ నాయకులకైతే ఏంటి, ఆ మండలంలో మండల నాయకులకైతే ఏంటి, జిల్లాకు వచ్చేటప్పటికి జిల్లా నాయకులకైతే ఏంటి, ఏ సందర్భంలో ఆ సందర్భానికి ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి విలువిస్తున్నారు. ఒకవేళ ఏంటంటే ఇప్పుడు నేను లేటుగా వస్తాను, ఒక ప్రోగ్రామ్ ఉంది లేటుగా వస్తాను, అప్పుడు నన్ను స్టేజ్ మీదకి పిలవకపోవటం అనేది నా వెనక ఉన్న నా కార్యకర్తలకి బాధ అనిపిస్తుంది, అరే ఏమి అక్కను పిలవలేదని. కాకపోతే నేను లేటుగా వచ్చిన విషయం నాకు తెలుసు కదా. సో ఆ టైంలో ఏంటంటే స్టేజ్ డిస్టర్బెన్స్ అవుద్ది. సో అప్పటికి కూడా పిలుస్తారు. కాకపోతే ఏంటంటే మన కింద ఉండే వాళ్ళకి ఏంటంటే మన్ని పైలో చూడాలని ఉంటుంది కాబట్టి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ తప్పించి మన నియోజకవర్గంలో కానీ మన ఖమ్మం జిల్లాలో కానీ ఎక్కడా కూడా ఇలా ప్రోటోకాల్ అయితే ఇప్పటి వరకు అయితే ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. అందరం కూడా సామరస్యంగా పోతున్నాం. ఒకవేళ పిలిచినా పిలవకపోయినా మన ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు కానీ మన ప్రభుత్వం ద్వారా వచ్చే ఫలాల్ని కానీ అందరం అనుభవించాలి. అందరూ అనుభవిస్తున్నారు కాబట్టి మేము ఆ పరంగా హ్యాపీగా ఉన్నాం కాబట్టి ఎవరం కూడా బాధపడే సందర్భాలు అయితే ఈ రోజు వరకు అంటే మేము చూస్తున్నంత వరకు అయితే మాకు ఎక్కడా అనిపించలేదు.
మేడం, చివరిగా ఒక ప్రశ్న. స్థానిక ఎన్నికలు మరికొద్ది రోజుల్లోనే రాబోతా ఉన్నాయి. అయితే మీరు ప్రధానంగా భట్టి గారి ప్రధాన అనుచరురాలుగా ఉన్నారు, ముగ్గురు మంత్రులతో కూడా సత్సంబంధాలు ఉన్న నేతగా ఉన్నారు. అయితే రాబోయే రోజుల్లో మీ దృష్టి స్థానిక ఎన్నికల వైపు ఉంటుందా, లేకపోతే ఈ నామినేటెడ్ పోస్టులు ఏదన్నా తీసుకునే అవకాశం ఉందా? వాటి మీద ఏమైనా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా?
ముందుగా భట్టి గారి అనుచరురాల్ని అని చెప్పుకోవటానికి గర్వపడుతున్నాను. అలాంటి మంచి నాయకుడి వెనుక ఉండి మేము పనిచేస్తున్నందుకు ముందుగా సంతోషపడుతూ, అలాగే ఈ రోజు ఉన్నటువంటి thummala నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగే మా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు అని, మా మహిళ ఒకే ఒక మహిళా ఎమ్మెల్యే రాగమయి గారు అయితే ఏంటి, అందరం కూడా సత్సంబంధాలతోటి పనిచేసుకుంటూ వెళ్తున్నాము. ఈ క్రమంలో రేపు పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళందరితో కూడా మమేకమై పంచాయతీ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కళ్ళ గెలుపులో కూడా మేము భాగస్వామ్యంలో అవ్వాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు వాస్తవానికి నామినేటెడ్ పోస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాకపోతే అధిష్టానం ఏమి చేసినా సరే వాళ్ళకి తెలుసు మేము పనిచేసిన తీరు ఏ విధంగా ఉండిందని చెప్పేసి, వాళ్ళు ఏ పదవి ఇచ్చినా సరే ఆ పదవికి న్యాయం చేయడానికి సర్వశక్తులు ఒడ్డుతానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
రైట్. మనం ఇప్పటి వరకు ఖమ్మం జిల్లా ఫైర్ బ్రాండ్గా చెప్పబడే దొబ్బల సౌజన్య గారితో మనం మాట్లాడడం జరిగింది. అయితే వాళ్ళ సొంత నియోజకవర్గమైనటువంటి వైరా నియోజకవర్గానికి అక్కడ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు సుమారు 850 కోట్లతో అక్కడ నిధులు తీసుకొచ్చి ఆ ప్రాంతం మొత్తం కూడా ఆ గిరిజన ప్రాంతం అభివృద్ధికి ఎంతో దోహదపడుతున్నారని చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో ముగ్గురు మంత్రులు కూడా జిల్లా అభివృద్ధిలో కీలకంగా ఉన్నారు. అయితే రాబోయే రోజుల్లో తన పడ్డ కష్టానికి తను ఆశించినట్టుగా నామినేటెడ్ పోస్టుగా కానీ లేదంటే ప్రభుత్వంగానే వాళ్ళు అందించే మంత్రులు ఎటువంటి బాధ్యతలు అప్పచెప్పినా సరే వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తానని చెప్పి మనతో చెప్పడం జరిగింది. రేపు మరో గెస్ట్తో మేము ముందుకు వస్తాం.